Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు మనం ఒక అద్భుతమైన శివాలయం గురించి తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో ఓ శివాలయం ఉంది. ఈ శివాలయాన్ని 2 లక్షలకు పైగానే నదీరాళ్లతో నిర్మించారు. ఈ ఆలయం ఎత్తు దాదాపు 50 అడుగులు ఉంటుంది. దానిపైన భారీ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. బడాయూన్ జిల్లాలోని బంకోటా గ్రామంలో నివసించే శివభక్తుడు ధర్మపాల ప్రజాపతి తన చేతులతో ఈ రాయిని వేసి అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారు. ఈ భారీ శివాలయం మద్నాపూర్ నుండి బుద్వానాకు వెళ్లే రహదారిలో 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఫిరోజ్పూర్ నివాసి మహిపాల్ సింగ్ చౌహాన్ 2009లో ఆలయం కోసం భూమిని విరాళంగా ఇచ్చారు. ఆ తరువాత స్వామి విదేనదాని శరణ్ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ ఆలయం 2010లో పూర్తయింది. 11 ఏప్రిల్ 2010న ఆలయంలో పవిత్రోత్సవం జరిగింది. ఈ ఆలయంలో హృదయపూర్వకంగా అడిగిన ప్రతి కోరిక నెరవేరుతుందని అక్కడ నివసించే ప్రజల నమ్మకం. ఇక్కడి ఆలయానికి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో శివభక్తులు వస్తుంటారు. ఈ భారీ ఆలయాన్ని సందర్శించే భక్తులు మహాకాల్ ఆస్థానంలో ప్రమాణం చేస్తారు. శివయ్య భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తాడని వారి నమ్మకం. అలాగే వారు కోరుకున్న కోరికలు నెరవేరినప్పుడు ఇక్కడ గంటను మోగిస్తారు. ఇక ఈ శివాలయంలో హనుమంతుని విగ్రహం కూడా ఉంది. అంతేకాకుండా ఈ ఆలయంలో ఉన్న హనుమంతుని గద్ద ఆలయ అందాన్ని పెంచుతుంది. మీరు శివాలయంలోకి ప్రవేశించిన వెంటనే హనుమంతుని పెద్ద గ్రద్దను గమనించవచ్చు. మరి ఇదండి ఈ టెంపుల్ గురించి. మీరు కూడా ఈ శివాలయాన్ని సందర్శించి మీ కోరికలను తప్పకుండా నెరవేర్చుకోండి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.